ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. రావణాసురుడు మారీచుని దగ్గరికి వెళ్ళాడు. సీతను అపహరించడానికి సహాయం చేయమని ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా మారీచుడు వద్దంటాడు. దానికి రావణాసురుడు నువ్వు ఇప్పుడు రాకపోతే నేను చంపుతానంటాడు. అద్భుతమైనటువంటి ఘట్టాలు చూద్దాము. మారీచుడు ఆ మాయా జింక వేషాన్ని వేస్తాడు. ఆ ఘట్టాలని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారు కమియో బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. మారీచుడు అంటున్నాడు, నేను ఒకానొకప్పుడు పర్వత సమానమైన శరీరము కలిగి 1000 ఏనుగుల బలము గలవాడనై పరాక్రమ గర్వంతో ఈ భూమిపై సంచరించుచుంటిని. నల్లని మేఘము వలె ఉప్పుచు మేలిమి బంగారము కుండలములను కిరీటమును ధరించి పరిగాను ఆయుధములను చేతబట్టి దండకారణ్యమున ఋషుల మాంసములను భక్షించుచు తిరగసాగితిని. అంతటా ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని నాకు భయపడి ఒకానొకనాడు స్వయముగా దశరథ మహారాజు కడకు వెళ్ళి ఇట్లు విన్నవించుకొనెను. ఓ మహారాజా, నేను యజ్ఞములను నిర్వహించేటి సమయములలో మారీచుడు ఉనర్చే ఆగడములకు నేను మిగులు భయగ్రస్తుడనై ఉన్నాను. ఇప్పుడు నన్ను శ్రీరాముడే కాపాడవలెను. మహానుభావుడైన విశ్వామిత్ర మహర్షి ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన దశరథ మహారాజు ఆయనకు ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. శ్రీరాముడు 12 ఏండ్ల పసిబాలుడు, పైగా అస్త్ర విద్యలలో ఆరితేరినవాడు కాడు. మీరు కోరినచో నేను నా సైన్యంతో అచటికి రాగలను. ఓ మునీశ్వర, నేను స్వయముగా చతురంగ బలములతో అచటికి వచ్చి మీ కోరికను అనుసరించి మీ శత్రువులైన నిశాచరులను వధించెదను. ఆ మహారాజు పలుకులను విన్న పిమ్మట విశ్వామిత్ర మహర్షి ఆయనతో ఇట్లు అనెను. ప్రభు, ఆ రాక్షసుని ఆగడములను అరికట్టుటకు శ్రీరాముడు మాత్రమే సమర్థుడు. మరి లోకములందలి ఏ ఇతర బలములకు శక్తి చాలదు. రాజా, యుద్ధములలో నీవు దేవతలను కూడా ఆదుకొని ఉంటివి. నీవు చేసిన ఘనకార్యములు ముల్లోకములలోనూ ఖ్యాతికెక్కినవి. నీ మహాసైన్యము సమర్థవంతమైనదే. ఓ పరంతప, దానిని ఇక్కడనే ఉండనిమ్ము. శ్రీరాముడు బాలుడే అయినను మిగులు పరాక్రమశాలి. ఆ రాక్షసుని నిగ్రహించుటకు అతడే సమర్థుడు. కనుక నేను శ్రీరాముణ్ణి నా వెంట తీసుకుని వెళ్ళెదను. నీకు శుభమే అగును. ఆ విశ్వామిత్రుడు అట్లు పలికి పరమప్రీతితో రాజకుమారుణ్ణి వెంట నిడుకొని తన ఆశ్రమమునకు చేరెను. పిమ్మట ఆ మహర్షి దండకారణ్యమునందలి తన ఆశ్రమమున యజ్ఞదీక్షను గైకొనెను. అప్పుడు శ్రీరాముడు తన అద్భుతమైన ధనస్సును చేతబట్టి టంకారమునర్చుచు యజ్ఞరక్షణకై సర్వసన్నద్ధుడై నిలిచెను. ఆ సమయమున శ్రీరాముడు సర్వశుభ లక్షణములు కలిగి కిశోర దశయందే ఉండెను. ఇంకా యవ్వనమంకురింపలేదు. తామరరేకుల వంటి కన్నులు కలిగి ఉన్న అతడు బ్రహ్మచర్య సూచకములైన ఏకవస్త్రమును శిఖను ధరించి ఉండెను. అతడు ధనుర్ధారి అయి బంగారు ఆభరణమును దాల్చి తన అపూర్వ శోభలతో ఉదయించుచున్న బాలచంద్రుని వలె ఒప్పుచు దండకారణ్యమును ప్రకాశింపజేయుచుండెను.
నేను మేఘము వలె నల్లని శరీరము గలవాడనై మేలిమి బంగారు కుండలములను దాల్చి అదే సమయమున ఆ ఆశ్రమము కడకు చేరితిని. నేను మిగులు బలశాలినై ఉండుటే కాక దేవతల చేత చావు లేకుండునట్లు వరములను పొంది ఇండుటచే మిక్కిలి గర్వితుడనై ఆయుధమును చేబూని ఉంటిని. అట్టి నన్ను చూచి శ్రీరాముడు ఏమాత్రము చెలింపక ధనస్సును ఎక్కుపెట్టెను. శ్రీరాముని శౌర్య పరాక్రమములను ఎరుంగక అజ్ఞానము వలన నేను ఇతడు బాలుడే కదా అని తలచి ఆయనను లక్ష్య పెట్టక త్వర త్వరగా విశ్వామిత్రుని యజ్ఞ వేదిక కడకు పరుగుపెట్టి తిని. ఇంతలో ఆ రఘువరుడు శత్రు సంవారకమైన ఒక వాడి బాణమును నాపై ప్రయోగించెను. ఆ బాణము యొక్క దెబ్బకు నేను 100 యోజనముల దూరమునున్న సముద్రములో పడిపోయి తిని. నాయన రావణ, ఆ వీరుడు నన్ను హతమార్చుటకు సమర్థుడే అయినను అప్పుడు చంపదలంపక ప్రాణములతో వదిలిపెట్టెను. ఆయన బాణ వేగమునకు నెట్టివేయబడి స్పృహ లేనివాడనై గంభీరమైన సముద్రమున పడితిని. చాలా కాలమునకు స్పృహ వచ్చిన పిమ్మట తిన్నగా లంకకు చేరితిని. ఓ రావణ, ఆయన కృప వలన బ్రతికి బయటపడి ఇప్పుడు ఇట్లు ఉంటిని. బాలుడైన శ్రీరాముడు పూర్తిగా అస్త్ర విద్యలను నేర్వకున్నను ఎట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా చేయగల సమర్థుడు కనుక నాడు నా సహాయకులందరినీ ఆ వీరుని చేతిలో నిహతులైరి. అందువలన నేను ఇట్లు నివారించుచుంటిని. అయినను ఆయనతో విరోధము పెట్టుకున్నచో నీవు త్వరలోనే తీరని ఆపదల పాలగుట తథ్యము. ఓ రాక్షసరాజా, సీతాదేవి కొరకై నీవు రామునితో యుద్ధమునకు సిద్ధమైనచో భోగ విలాసములలో తేలియాడుచున్నవారు, సామాజికములైన ఉత్సవములలో నిమగ్నులైన వారు అగు రాక్షసులకు సంతాపమును అనర్థములను తెచ్చిపెట్టిన వాడు అగుదువు. మరి హర్మములతోడను ప్రాసాదములతోడ బారులు తీరి వివిధములగు రత్నములతో అలంకృతమై కలకలలాడుచున్న లంకాపట్టణము సర్వనాశనమై పోవుటను నీవు చూడగలవు. పాపకృత్యములను ఏమాత్రము చేయనట్టి పవిత్రులు సైతము పాపులను ఆశ్రయించి ఉన్నచో వారు ఇతరుల పాపముల కారణముగా సర్పములతో నిండియున్న మడుగులో గల చేపల వలె నశింతురు. సువాసనలను వెదజల్లేడి గంధములను పూసుకున్నవారు, అమూల్యమైన ఆభరణములను అలంకరించుకున్నవారు అగు అంటే సర్వైశ్వర్యములతో తులతూగుచూ సుఖముగా ఉన్న రాక్షసులు నీవు ఒనర్చిన దోషముల కారణముగా నీవు చూచుచుండగానే నిహతులై పోవుదురు. యుద్ధ ప్రమాదంలో ఆలుబిడ్డలను కోల్పోయిన వారు, దారాపుత్రులను కలిగియున్నవారు, రాముని చేతిలో చావగా మిగిలియున్నవారు అయిన రాక్షసులెల్లరూ రక్షించేడి వారు లేక దిక్కులేని వారై చెల్లా చెదురై దశ దిశలకు పారిపోవుట నీ కన్నుల ముందే జరుగును.
రావణ, నీ బంగారు లంక శ్రీరాముని శర పరంపరలకు ధ్వంసమైపోవును. అగ్నిజ్వాలలు చుట్టుముట్టగా ఆ మంటలకు ఆహుతి అయి భవనములన్నీయు మాడి మసి అయిపోవును. ఈ సంఘటనలు అన్నీయు జరుగుచుండుటను నీవు చూడగలవు, ఇందులకు సందేహము లేదు. ఓ రాజా, పరసతులను ఆశించుట కంటే మించిన పాపము మరి ఒకటి లేదు. నీ ఆధీనంలోనున్న వేల కొలది యువతులతో సుఖించుట నీకు మేలు. నీవు నీ భార్యతో హాయిగా ఉండుము. నీ కులము, గౌరవము, ఐశ్వర్యము, రాజ్యము నీకు మిగులు ఇష్టములైన నీ ప్రాణములను కాపాడుకొనుము. నిన్నే నమ్ముకొని ఉన్న నీ ప్రియ పత్నులతో, నీ బంధుమిత్రులతో కలకాలము హాయిగా ఉండదలిచినచో శ్రీరాముని ఎడ అపరాధమును చేయవలదు. ఓ రావణ, నీ మేలు కోరి నేను ఇంతగా నివారించుచున్నను. సీతాదేవిని బలవంతముగా అపహరించినచో నీ చతురంగ బలములన్నీయు క్షీణించును, నీ ఆత్మీయులందరూ నశింతురు. కడకు నీవు శ్రీరాముని బాణములకు ఆహుతి అయి మృత్యువాత పడుదువు. ఓ రావణ, నాటి యుద్ధమున శ్రీరాముని అనుగ్రహముచే ఎట్టకేలకు సురక్షితుడనై ప్రాణములతో బయటపడి ఇట్లుంటిని. ఇప్పుడు కూడా జరిగిన మరి ఒక వృత్తాంతం గురించి తెలిపేదను, సావధానముగా వినుము. శ్రీరాముని వలన ఆ విధముగా ప్రాణాపాయ స్థితికి లోనైనను నేను ఆయన ఎడ విరోధ భావమును మాత్రము వీడలేదు. ఒకనాడు మృగరూపమును దాల్చిన ఇద్దరు రాక్షసులతో కూడి నేను దండకారణ్యమున ప్రవేశించి తిని. నేను మాంసమును భక్షించేడు ఒక మహా క్రూర మృగరూపమును ధరించి ఆ అడవి యందు తిరగసాగి తిని. అప్పుడు నిప్పులు గ్రక్కుచున్న భీకరమైన నాలుకతో, దృఢమైన శరీరంతో, వాడి అయిన కోరలతో మహా బలశాలిని అయ్యుంటిని. ఆ విధముగా మిగులు భయంకర రూపమున నేను అగ్నిశాలయందు, పవిత్ర జలాశయము తీరములయందు, దివ్య వృక్షముల నీడలయందు తపము వనరించేడి మునీశ్వరులను హింసించుచు సంచరించుచుంటిని. దండకారణ్యమున ధర్మకార్య నిరతులైన తాపసులను చంపి వారి రక్త మాంసములను భక్షించు చేస్తూ ఉన్నాను. ఆ విధంగా నా పని ఉండెను. అట్లు క్రూరుడనై ఋషుల మాంసములను తినుచు రక్తములను త్రాగుచు మదించిన వాడనై ధర్మ విరుద్ధముగా ప్రవర్తింపసాగి తిని. నేను అట్లు తిరుగుచు ధర్మాత్ముడై మునివేషమునున్న శ్రీరాముని, మహానుభావురాలైన సీతాదేవిని, అసహాయ శూరుడైన లక్ష్మణుణ్ణి సమీపించి తిని. సమస్త ప్రాణుల హితమును కోరేడివారు, తాపస వృత్తిని అనుసరించి ఆహార నియమములను పాటించువాడు వనవాసి అగు శ్రీరాముడు మిగులు బలశాలి అని ఎరింగి, ఇతడు తాపస వృత్తిలో ఉన్నాడు కదా, ఎవ్వరిని హింసింపడు కదా అని భావించి ఆయనను చులకన భావంతో చూచి తిని. కానీ ఆయనతో నాకు గల పూర్వ వైరము గుర్తుకు రాగా ఆయన తీసిన దెబ్బను పదే పదే తలచుకొనుచు క్రుద్ధుడనై వాడి కొమ్ములు గల మృగరూపంతో బుద్ధిహీనుడనై శ్రీరాముని చంపదలిచి ఆయన మీదకు దూకి తిని. అంతట శ్రీరాముడు ధనస్సును ఎక్కుపెట్టి ఆకర్ణాంతము బలముగా లాగి శత్రు సంవారకములైన పదునైన మూడు బాణములను ప్రయోగించెను. అవి గరుత్మంతుని వలె వాయువుల వలె వేగముగా ధ్వని చేయుచు సాగిపోవునవి, వజ్రాయుధము వలె తిరుగులేనివి, దుష్టులైన శత్రువుల యొక్క రక్తములను రుచి చూచునట్టివి, వంగిన కనుపులు గలవి. అట్లు ప్రయుక్తములైన ఆ మూడు బాణములు మమ్ములను వెంటాడినవి. ఇంతకు ముందే నేను శ్రీరాముని పరాక్రమ ప్రభావమును ఎరుగుదును. ఆయన శరముల తీవ్రతను కూడా చవిచూచి ఉంటిని. కనుక నేను మిక్కిలి భయకంపితుడనై అటు ఇటు తిరుగుచు ఆ బాణములను తప్పించుకొంటిని. కానీ నాతో కూడి ఉన్న ఇరువురు రాక్షసులను ఆ బాణముల దెబ్బకు నిహతులైరి. ఎట్టకేలకు నేను మాత్రము శ్రీరాముని బాణములకు బలి కాకుండా ప్రాణములతో బయటపడి తిన్నగా ఈ ఆశ్రమమునకు చేరి తిని. పిమ్మట పశ్చాత్తాపడి మునుపటి దుష్కార్యములకు స్వస్తి చెప్పి తిని సదాచారణమునకు దిగి తిని మనోనిగ్రహముతో తపోనిష్టలై నిమగ్నుడై తిని. వల్కలమును జింక చర్మమును ధరించిన శ్రీరాముడే అప్పటి నుండి నాకు చెట్టునందు పుట్టయందు కనబడుచున్నారు. ధనుర్బాణధారి అయిన ఆ మహామహుడు నాకు పాశహస్తుడైన యముని వలె గోచరించుచున్నాడు. ఓ రావణ, భయకంపితుడైన నాకు వేల కొలది రాములు ఉన్నట్లు కనబడుచున్నారు. ఆ అరణ్యమునందు ఎక్కడ చూచినా శ్రీరాముని రూపమే నాకు ప్రత్యక్షమవుచున్నది. ఓ రాక్షసరాజా, శ్రీరాముడు తన ఆశ్రమం నందేయున్నను ఇతర ప్రదేశముల యందు నాకు అతడే కనబడుచున్నాడు. అంతేకాదు, నిద్రలో స్వప్నమునందు ఆయనయే కనబడుటచే భయభ్రాంతుడనై కలవరపాటునకు లోనవుచున్నాను. ఓ రావణ, రామ భయము పట్టుకున్న నాకు రత్నములు రథములు మొదలగు రకరకాల పదములు వినబడినను నేను భయముతో వణికిపోవుచున్నాను. నేను ఆయన పరాక్రమ ప్రభావమును బాగా ఎరిగినవాడను. ఆ రఘువీరుడు బలి చక్రవర్తిని గాని రాక్షసవీరుడైన నముచిని గాని అవలీలగా చంపగల సమర్థుడు. కావున నీవు ఆయనతో యుద్ధమునకు తలపడుట ఏమాత్రము తగదు. ఓ రాక్షసరాజా, నీకు చేవయున్నచో శ్రీరామునకు ఎదురుగా నిలిచి పోరు సల్పుము. లేనిచో కరాదులు నిహతులైన విషయమును మర్చిపొమ్ము. సీతను దొంగతనముగా అపహరించు ప్రయత్నమును మానుకొమ్ము. నీవు మరలా నన్ను చూడదలిచినచో, అంటే నీవు బ్రతికి ఉండదలిచినచో, రాముని గూర్చిన ప్రస్తావనయే చేయకుము. ధర్మ కార్య నిరతులైన పెక్కుమంది సత్పురుషులు దుష్ట సాంగత్యము చేయుటచే ఆ దుష్టులు చేసిన అపరాధముల కారణముగా వారు సపరివారముగా నశించుచుండుట లోకప్రసిద్ధము. కనుక ఓ నిశాచర, సన్మార్గంలోనున్న నేను నీవు చేసేడి దోష కారణముగా సర్వనాశనమగుదును. అయితే నీవు నీ చేతనైనట్లుగా చేసుకొమ్ము. నేను మాత్రము ఈ విషయమున నిన్ను అనుసరింపను. శ్రీరాముడు మహాపరాక్రమవంతుడు, మిగులు ప్రజ్ఞాశాలి. ఆయన బలము నిరుపమానమైనది. కనుక నీవు సీత అపహరణ మొనర్చినచో అతడు నీ రాక్షసులందరినీ సంవరింపక మానడు, అంటే తప్పక సంవరించును.
జనస్థానమున నీ ప్రతినిధిగా ఉన్న ఖరుడు శూర్పణఖ కారణముగా అనవసరముగా రామునిపై కయ్యమునకు కాలుదువ్వి సర్వసమర్థుడైన రాముని చేతులు హతుడయ్యెను. ఇందులో నిజముగా శ్రీరాముని దోషమేమో తెలుపుము. నీ క్షేమమును నీ బంధువుల హితమును కోరి నేను ఇంతగా నుడువుచుంటిని. అయినను నీవు నా మాటలను పెడచెవి పెట్టినచో యుద్ధరంగమున రివ్వున దూసుకొని వచ్చు శ్రీరాముని బాణముల దాటికి నీవు బంధుమిత్ర పరివారములతో కూడి నిహతుడు అగుదువు, అంటే చనిపోదువని మారీచుడు హెచ్చరిస్తున్నాడు. దానికి మన రావణాసురుడు నువ్వు నాకు సాయం చేయకపోతే నిన్ను చంపుతానని బెదిరిస్తాడు. ఆ ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.